హలో అండి, welcome to my channel. Moong dal khichdi కట్టెపొంగల్ ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కొత్త బియ్యం లేదా దోశ బియ్యము ఒక కప్పు, ఒక కప్పు పెసరపప్పు, మిరియాలు, జీడిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు. పెసరపప్పును దోరగా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. పప్పు దోరగా వేగి రంగు మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బియ్యము ఈ పప్పు శుభ్రంగా 2-3 సార్లు కడగాలి. ఇదే గిన్నెలో ఒక గ్లాస్కి 4 గ్లాసుల నీళ్ళు ముందుగానే వేడి చేసి పెట్టుకోవాలి. ఈ కడిగిన పప్పు బియ్యంలో ఈ వేడెక్కిన వాటర్ ఏదైతే ఉందో ఎసరు దాంట్లో కలుపుకొని ఉడికించుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, సరిపడా సాల్ట్ వేసి కలిపి బాగా మెత్తగా ఉడికించుకోవాలి.
కొద్దిగా వాటర్ మిగిలిపోయినప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే 5 నిమిషాలలో అన్నం సెట్ అయిపోతుంది. ఇప్పుడు కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ముందుగా జీడిపప్పు కొద్దిగా రంగు మారే వరకు వేయించుకున్న తర్వాత మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి తాలింపు వేసుకోవాలి. ఈ రెడీ అయిన తాలింపుని అన్నంలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తాలింపులో కొద్దిగా చిటికెడు ఇంగువ కూడా వేసుకుంటే రుచిగా ఉంటుంది. కలిపిన 5 నిమిషాల తర్వాత అన్నం కొద్దిగా గట్టిపడుతుంది. అంతే, కట్టె పొంగలి రెడీ అయిపోయింది. Thank you for watching.